రంగమ్మత్త, ఒసే రంగమ్మత్త, ఏం చేస్తున్నావే? తొందరగా బయటికి రా. అబ్బబ్బబ్బబ్బా, ఏంటే సరిత అట్లా చెవి కోసిన మేకలాగా అరుస్తావు, కొంపలేమైనా మునిగిపోతున్నట్టు? అవునే రంగమ్మత్త, కొంపలు మునిగిపోయే విషయమే ఒకటి జరిగింది మన ఊర్లో. ఏంటి ఇంకా నీ దాకా రాలేదా? నీ చెవిన పడలేదా ఏంటి? అవునా, మన ఊర్లో విషయం జరిగితే ఇంకా నాకు తెలియపోవడం ఏంటి? ఆశ్చర్యం కాపోతేను. నా మతి మండ. పొద్దునేనమ్మా మీ మామయ్య మటన్ కూర తెచ్చుకుంటే వండి పెడుతున్నా, అందుకే బయటికి రాలా. లేకపోతే ఎదిరింటి ఎంకాయమ్మన్నా నా చెవిలో ఊదేది కాబోలు. ఇంతకీ ఏం జరిగిందే చెప్పవే సరిత, నాకు ఆత్రం ఆగట్లేదే, తొందరగా చెప్పు. రంగమ్మత్త, మనం రెండు రోజుల నుంచి బాధపడుతున్నాంగా, చెప్పుకోవడానికి విషయాలేమి లేవని మంచి హాట్ టాపిక్ ఒకటి దొరికిందే, వారం రోజులు మనం చర్చించుకోవచ్చు. మంచి హాట్ టాపిక్ ఒకటి దొరికిందే, వారం రోజులు మనం చర్చించుకోవచ్చు, అందరికీ చాటింపేసుకోవచ్చే. అబ్బా సరిత, నన్నంత సస్పెన్స్ పెట్టబాకవే, చెప్పవే సరిత, నీకు పుణ్యం ఉంటుంది. మరి పక్కింటి సుబ్బాయమ్మ లేదు? ఆ సుబ్బాయమ్మ ఏమైందే సుబ్బాయమ్మకి చెప్పు. అదేనే సుబ్బాయమ్మ వాళ్ళ కూతురు ఉంది కదా. ఆ వాళ్ళ కూతురుంది, అయితే ఏంటి? పక్కూరు కుర్రోడుతో పొద్దునే లేచిపోయిందంటే.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని చేస్తే అసలు భయం ఉన్నట్టు.
అవునా, ఎంత సంతోషమైన వార్త చెప్పావే. లేకపోతే పక్కింటి సుబ్బాయమ్మ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, నా కూతురు అట్ట నా కూతురు ఎట్ట అని ఎంత గొప్పలు చెప్పుకుంటుంది. బాగా చేసిందిలే. మరే ఆ సుబ్బాయమ్మకు మొహం చెల్లక పొద్దున్నుండి వీధిలో కూడా రాలేదు. అవునా, దానికి అంతే ఉండాలే అమ్మ, దానికే గనక ఏడు వారాల నగలున్నాయని అంత ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఫంక్షన్లకు వచ్చేటప్పుడు ఒళ్ళంతా దిగేసుకొచ్చి మనం అయిపోయి అంత చులకనగా చూసిద్ది, దానికి అంతే అవ్వాలి. ఇంతకీ కుర్రోడు ఎవరే? ఏమోనే రంగమ్మత్త, పక్కూరు కుర్రోడంట, మన కులం అబ్బాయి కాదంట. ఏంటి మన కులం కాదా? అబ్బా, ఇంకా సుబ్బాయమ్మ తలే ఎత్తుకోలేదమ్మా. సుబ్బాయమ్మ పొరువంతా గంగలో కలిసిపోయింది, ఇంకా సావడమే దానికి దిక్కు.
హా, మరే మొన్న మా పుట్టింటోళ్ళు ఫంక్షన్కి పిలిచారు రంగమ్మత్త. కట్టుకోవడానికి మంచి చీరలు ఏమీ లేవని సుబ్బాయమ్మని అడిగాను. సుబ్బాయమ్మ ఒక చీర ఇవ్వవే అని. అది ఎంత పొగరగా నేను ఇవ్వనని చెప్పిందే. దానికంతే ఉండాలిలే, తెలిసి రావాలి. సుబ్బాయమ్మకి తిక్క కుదిరింది. రావేరా, మంచి తీపి వార్త నా చెవినేసో పొద్దు పొద్దున్నే. రా, మటన్ కూర చేసా, తిందాంరా సంతోషంగా. సరే పదవే రంగమ్మత్త, తిని ఊరంతా చాటింపేసొద్దాం.